Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది ఎక్కువగా ఎదుర్కొనే సమస్య ఏంటంటే బాయ్స్ అయినా లేడీస్ అయినా సరే ఎక్కువగా హెయిర్ ఫాల్ అయిపోతుందని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి ఒక మంచి టిప్ని అయితే కనుక చెప్తాను. కాబట్టి తప్పకుండా హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా ప్రాబ్లమ్స్ వల్ల, హెల్త్ ఇష్యూస్ వల్ల కానీ, లేదనుకుంటే కాలు కాలుష్యం బయట ఎక్కువగా తిరగడం వల్ల దుమ్ము ధూళి పడి హెయిర్లో చాలా వరకు హెయిర్ లాస్ అయిపోతుంది అనమాట. కాబట్టి అలా అవ్వకుండా ఉండాలి అంటే కనుక నేను చెప్పే చిన్న టిప్ అయితే కనుక ఫాలో అవ్వండి. ఓకే అండి, ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. చాలామందికి హెయిర్ ఫాల్ అయిపోతూ ఉంటుంది. ఎన్ని యూజ్ చేసినా సరే హెయిర్ అనేది ఊడిపోవడం తగ్గదనమాట. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మీరు కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు ఎన్నో అవసరం లేదు, ఒక నాలుగు మాత్రమే అనమాట, ఎక్కువ అవసరం లేదు. ఓన్లీ నాలుగు ఆకులు మాత్రమే మీరు తీసుకోవాలి. ఈ నాలుగు ఆకులను ఏం చేస్తారంటే మార్నింగ్ టైము పరగడుపున మీరు బ్రష్ చేసేసిన తర్వాత పరగడుపున ఒక నాలుగు ఆకులు తీసుకొని బాగా గట్టిగా నవిలి మింగేయండి. పచ్చి మనం కడిగిన తర్వాత, శుభ్రం చేసిన తర్వాత ఒక నాలుగు కరివేపాకులు కనుక మీరు డైలీ మూడు లేదా నాలుగు ఆకులు కనుక నవిలి మింగినట్లయితే కనుక లోపల మనకి ఇంటర్నల్గా ఏవైతే డా మనకి ఎక్కువగా హెయిర్ లాస్ అవ్వడానికి కారణమై ఉంటాయి కదా కణాలు, వాటిని మొత్తాన్ని పోగొట్టడానికి ఈ ఆకులు అనేవి నిజంగా చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మనకి ఈ ఆకులు కూడా మరి అంత తినలేకపోకుండా ఉండేలాగైతే ఉండవు, బాగానే ఉంటాయి అన్నమాట. కాబట్టి డాండ్రఫ్ ఎక్కువగా అవుతుంది అనుకున్న వాళ్ళైతే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీరు కనుక ఖచ్చితంగా ఈ కరివేపాకు ఆకులు కనుక ఒక నాలుగు డైలీ మింగితే కనుక, నవ్వులు మింగితే డాండ్రఫ్ చాలా వరకు పోతుంది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ పోతుంది. మనం పద్దాక ప్యాక్స్ వేసుకున్నా సరే, మనం ఇంటర్నల్గా సరైన విటమిన్స్ పోషకాలు మన దగ్గర లేకపోయినా సరే హెయిర్ లాస్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరైతే కనుక ఈ టిప్ ట్రై చేయండి. మనకి చక్కగా పోషకాలు అనేవి అన్నీ కూడా అందుతాయి అనమాట. దానివల్ల హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ అయిపోద్ది. కాబట్టి ఒకసారి ఈ టిప్ అయితే కనుక ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.